రాత్రి గీతములు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది. అంతఃపురములో నుండు రాజకుమార్తె కేవలము మహిమగలది, ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది. కీర్తన నలభై ఐదు పదమూడవ వచనము. ఎవరైతే పూర్ణ ఆత్మలతోనూ పూర్ణ బలముతోనూ మరియు పూర్ణ మనస్సుతోనూ ప్రభువుని ఆరాధించుదురో అటువంటి వారిని ఆయన వెతుకుతున్నాడు. హృదయపూర్వకంగా లేదా పరిపూర్ణ ఆత్మతో ఆయనను సేవించు వీరే ప్రభువు ప్రత్యేకముగా వెదకుచున్నటువంటి మెస్సియా గారి సామ్రాజ్యపు రాణిగా, పెండ్లి కుమార్తెగా, గొర్రెపిల్ల యొక్క భార్యగా మరియు ఆయనతో సహవారసులుగా నుండు తరగతికి చెందినవారు. దేవుడెవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది అని చెబుతూ అటువంటి వారు మాత్రమే రాజరిక కుటుంబములో సభ్యులుగాను మరియు దైవిక స్వభావము నందు పాలిభాగస్తులుగాను ఉండాలని ఆయన ముందుగానే నిర్ణయించాడు. వీరికి ఆయన కృప మరియు మహిమను ఇచ్చును. వారు యథార్థముగా నడుచుదురు గనుక ఎటువంటి మంచి ఈవులను వారికి దయచేయకుండా ఉంచుకొనడు. రీప్రింట్ నంబర్ నాలుగు వేల రెండు వందల యాభై ఆరు.
నమస్కారం. ఈరోజు మన లోతైన పరిశీలన reprint four two five six పై. ఇది కీర్తన నాలుగు ఐదు పాయింట్ వన్ త్రీ రాజకుమార్తె అంతఃపురములో కేవలము మహిమగలది అనే వాక్యంపై ఆధారపడింది.
అవును, చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యానమిది.
కదా? అసలు ప్రభు ఎలాంటి ఆరాధకులను వెతుకుతున్నారు, వారి పాత్ర ఏంటి అనేవి ఇక్కడ ముఖ్య ప్రశ్నలు.
ఉమ్,
ఈ మూలం ఏం చెబుతోందంటే, ప్రభువుకు పైపైన భక్తి కాదు, పూర్తి హృదయం, పూర్తి ఆత్మ, పూర్తి మనస్సు, పూర్తి బలం, ఇలా సంపూర్ణంగా ఆరాధించేవాళ్లు కావాలట.
నిజమే, ఆ పూర్తి సమర్పణ మీదే దృష్టి పెడుతుంది.
అంటే అది చాలా గట్టి నిబద్ధత అన్నమాట కదా?
ఖచ్చితంగా. అంతేకాదు, ఈ వ్యాఖ్యానం ప్రకారం అలాంటి వాళ్ళు ఒక చాలా ఆ, ప్రత్యేకమైన బృందం.
ప్రత్యేకమైన బృందమా? ఎలా?
అంటే వాళ్ళు కేవలం సాధారణ విశ్వాసులు కాదు, భవిష్యత్తులో ఆ సహస్రాబ్ది రాజ్యంలో క్రీస్తుతో పాటు వారసులుగా ఉంటారని.
ఓహో,
ఆ ఆయనకు అత్యంత సన్నిహితులుగా, అంటే అలంకారికంగా చెప్పాలంటే గొర్రెపిల్ల భార్యగా, సంఘానికి ప్రతీకగా ఉంటారని వివరిస్తుంది.
అంటే రాణిలాంటి గౌరవం అన్నమాట.
అవును, ఆ స్థాయి గౌరవం సూచిస్తోంది.
ఇది చాలా ఉన్నతమైన పిలుపు. నన్ను ఇందులో బాగా ఆకట్టుకున్న విషయమేంటంటే, వీళ్ళు యాదృచ్ఛికంగా ఎంపిక కాలేదట.
ఉమ్,
ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారుని స్వరూపమును పోలియుండుటకు వారిని ముందుగా నిర్ణయించెను అని రోమాపత్రికను ఉటంకిస్తోంది. అంటే ఒక రకమైన దైవిక ముందు నిర్ణయం.
అవును, ఆ ముందు నిర్ణయం అనే భావన చాలా కీలకం ఇందులో.
వీళ్ళు కేవలం ఆరాధకులే కాదు, రాజకుటుంబ సభ్యులుగా మారి చివరికి దైవ స్వభావములో పాలివారయ్యే అవకాశం పొందటం. ఇది నిజంగా లోతైన ఆలోచన.
అవును. అయితే ఈ గొప్ప పిలుపుతో పాటు ఈ వ్యాఖ్యానం ఒక షరతును కూడా జతచేస్తోంది.
షరత అదేంటి?
అదే యథార్థముగా నడుచుకొనుట. వినడానికి మామూలుగా అనిపించినా దీని అర్థం చాలా లోతైనది.
అంటే కేవలం బయటకు కనిపించే నీతి నియమాలా?
కాదు కాదు, అంతకంటే ఎక్కువ. అంతరంగంలో దేవుని చిత్తానికి అనుగుణంగా స్థిరంగా, నిజాయితీగా జీవించడం.
ఓ సరే.
అలా యథార్థంగా నడిచేవారికి దేవుడు తన కృపను మహిమను తప్పక ఇస్తారని, వారికి ఏ మంచి విషయమూ నిరాకరించబడదని ఈ మూలం వాగ్దానం చేస్తోంది.
అయితే ఇక్కడొక చిన్న సందేహం వస్తుంది.
ఏమిటది?
ఒకవైపు వాళ్లు ముందుగానే నిర్ణయించబడ్డారని చెబుతున్నారు, మరోవైపు యథార్థముగా నడుచుకోవాలి అనే షరతు అంటున్నారు. మరి ఈ రెండిటి మధ్య సమతుల్యత ఎలా?
ఆ మంచి ప్రశ్న అడిగారు.
అంటే దేవుని నిర్ణయం ముందే ఉన్నా మన నడత దాన్ని ఏమైనా మారుస్తుందా?
ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇవి రెండూ వ్యతిరేకమైనవి కావు. ఒకదానికొకటి పూరకాలుగా చూడాలి.
పూరకాల అంటే ఎలా?
అంటే దేవుని ముందు జ్ఞానం, ఆ ముందు నిర్ణయమనేది ఆ వ్యక్తులలో ఉన్న సామర్థ్యాన్ని, వారికిచ్చిన అవకాశాన్ని గుర్తిస్తుంది.
సరే,
అయితే ఆ పిలుపును అందుకోవాలంటే, ఆ ఉన్నత స్థానానికి అర్హులు కావాలంటే వారివైపు నుండి విశ్వాసం, విధేయత, అంటే ఆ యథార్థమైన నడక అవసరం.
అర్థమైంది. అంటే దేవుని సంకల్పం అవకాశాన్నిస్తే మన యథార్థత దాన్ని నిజం చేస్తుందన్నమాట.
అని ఈ మూలం నొక్కి చెబుతోంది.
స్పష్టంగా ఉంది. కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ వ్యాఖ్యానం సారాంశమేమిటంటే, దేవుడు కోరే ఆ సంపూర్ణ ఆరాధన అనేది ఒక జీవన విధానం.
అవును,
అది కేవలం కొన్ని కార్యక్రమాలు, ప్రార్థనలు కాదు. అది మనల్ని ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక గమ్యస్థానానికి, అంటే క్రీస్తుతో పాటు మహిమలో పాలుపొందే స్థాయికి నడిపించే ఒక మార్గం.
నిజమే.
ఆరాధన తీవ్రతకు మన భవిష్యత్తు పాత్రకు మధ్య విడదీయరాని సంబంధముందని ఇది స్పష్టం చేస్తోంది.
ఖచ్చితంగా. ముగింపుగా ఒక్క విషయం, ఈ వ్యాఖ్యానం మనల్ని ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్నను మిగులుస్తోంది.
అదేమిటి?
ఈ మూలం చెప్పేదాని ప్రకారం మన రోజువారీ జీవితంలో, ఆచరణలో యథార్థముగా నడవడం అంటే నిజానికి ఏమిటి?
మంచి ప్రశ్న.
చిన్న చిన్న నిర్ణయాల దగ్గర నుండి పెద్ద నైతిక పోరాటాల వరకు ఇది ఎలా కనిపిస్తోంది? అలాగే కుమారుని స్వరూపమును పోలియుండుట అంటే క్రీస్తు లక్షణాలను అలవర్చుకోవడం. అది ఒకరి మాటల్లో, క్రియల్లో, ఆలోచనల్లో, సంబంధాల్లో ఎలా వ్యక్తమవుతోంది?
అవును, ఈ ప్రశ్నలపై ధ్యానిస్తే ఈ వ్యాఖ్యానం యొక్క ఆంతర్యం ఇంకా బాగా అర్థమవుతుంది.
అవును, దాని గురించి ఆలోచించడం చాలా ముఖ్యం.